ఈ హీరోలు ఎంత కట్నాలు తీసుకున్నారో మీకు తెలుసా? Hi friends, welcome to newbyte media. కట్నం తీసుకోవడం నేరమని చట్టాలు చెబుతున్నప్పటికీ అది అనాదిగా వస్తున్న ఆచారంగానో సంప్రదాయంగానో పరిగణించి ఇప్పటికీ చాలామంది కట్నాలు తీసుకునే పెళ్లిళ్ళు చేసుకుంటూ ఉంటారు. అలానే మన తెలుగులోని కూడా కొంతమంది టాప్ హీరోలు కట్నాలు తీసుకొని పెళ్లిళ్ళు చేసుకోవడం జరిగింది. మరి వాళ్ళల్లో ఎవరెవరు ఎంత కట్నం తీసుకున్నారు? అందరి హీరోల్లో కన్నా ఎక్కువగా కట్నం తీసుకున్న హీరో ఎవరు అన్న హీరో పెళ్లిళ్ళు మరియు వారి కట్నాలకు సంబంధించి కొన్ని ఆసక్తికరమైన విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికి సంబంధించిన పూర్తి వివరాల్లోకి వెళితే, ఆది అరుణ హీరో సాయి కుమార్ కొడుకుగా ఇండస్ట్రీకి పరిచయమైన ఈ హీరో అరుణను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఇక వీరి పెళ్లికి డెబ్బై లక్షల వరకు ఖర్చు కాగా ఆదికి అరుణ ఫ్యామిలీ రెండు కోట్ల వరకు కట్నం ఇచ్చినట్లు తెలుస్తుంది. నాని అంజనా తెలుగులో తన నటనతో న్యాచురల్ స్టార్గా పేరు తెచ్చుకున్న నానిది కూడా ప్రేమ వివాహమే. నాని అంజనా అనే అమ్మాయిని మూడేళ్లు ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఇక వీరి పెళ్లికి ముప్పై ఐదు లక్షల వరకు ఖర్చు కాగా నానికి కట్నంగా మూడు కోట్ల వరకు ఇవ్వడం జరిగింది. నరేష్ విరూప అల్లరి అనే తన మొదటి సినిమాతోనే అల్లరి నరేష్గా పేరు తెచ్చుకున్న ఈ హీరోకి విరూప అనే అమ్మాయితో రెండు వేల పదిహేనులో పెళ్లి జరిగింది. వీరిద్దరి పెళ్లికి ఒక కోటి రూపాయల వరకు ఖర్చు కాగా నరేష్కు కట్నంగా ఐదు కోట్ల వరకు ఇచ్చినట్లు తెలుస్తోంది. గోపీచంద్ రేష్మ తొలివలుపు సినిమాతోని టాలీవుడ్కి పరిచయమైన ఈ యాక్షన్ హీరో గోపీచంద్ హీరో శ్రీకాంత్ మేనకోడలు రేష్మాని పెళ్లి చేసుకోవడం జరిగింది. వీరిద్దరి పెళ్లికి ఒకటిన్నర కోట్లు ఖర్చు కాగా గోపీచంద్కు ఎనిమిది కోట్ల రూపాయలు కట్నంగా ఇచ్చారంట. కళ్యాణ్ రామ్ స్వాతి నందమూరి కుటుంబానికి చెందిన నందమూరి కళ్యాణ్ రామ్ స్వాతి అనే అమ్మాయిని రెండు వేల ఆరులో పెళ్లి చేసుకున్నాడు. ఇక వీరిద్దరి పెళ్లికి కోటి వరకు ఖర్చు కాగా కళ్యాణ్ రామ్కు ముప్పై కోట్ల వరకు కట్నం ఇచ్చినట్లు తెలుస్తుంది. మహేష్ బాబు నమ్రత టాలీవుడ్ సూపర్ స్టార్ అయిన మహేష్ బాబు నమ్రత ఇద్దరూ కూడా ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం మనకు తెలిసిందే. అయితే మహేష్ బాబుని నమ్రత పెళ్లి చేసుకుంటున్నప్పుడు మహేష్కి భారీ స్థాయిలో ఆస్తులు ఇచ్చారట. ఇక వాటి విలువ రెండు వేల ఐదు లెక్కల ప్రకారమే డెబ్బై ఐదు కోట్ల వరకు ఉంటుంది అన్నట్లు తెలుస్తోంది. Allu Arjun Sneha Reddy Tollywood stylish star మరియు ఐకాన్ స్టార్ అయిన allu arjun స్నేహారెడ్డిలది కూడా ప్రేమ వివాహమే. రెండు వేల పదకొండులో వీరిద్దరి పెళ్లి జరిగింది. వీరి పెళ్లికి పది కోట్ల వరకు ఖర్చు కాగా అల్లు అర్జున్కు స్నేహ కుటుంబం వంద కోట్ల వరకు కట్నం ఇచ్చినట్లు తెలుస్తోంది. N T R Lakshmi Pranathi Tollywood young tiger అయిన ntr రెండు వేల పదకొండులో లక్ష్మీ ప్రణతి అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఇక వీరిద్దరి పెళ్లికి పద్దెనిమిది కోట్ల వరకు ఖర్చు కాగా ఎన్టీఆర్కు కట్నంగా రెండు వందల కోట్ల వరకు ఆస్తులు అప్పచెప్పినట్లు తెలుస్తోంది. Ram Charan Upasana Tollywood mega power star అయిన రామ్ చరణ్కి రెండు వేల పన్నెండులో ఉపాసనతో పెళ్లి జరిగింది. ఇక వీరి పెళ్లికి పదిహేను కోట్ల వరకు ఖర్చు కాగా చరణ్కు ఉపాసన కుటుంబం మూడు వందల కోట్ల వరకు కట్నం ఇచ్చినట్లు తెలుస్తోంది. ఇవండి బయటికి వచ్చిన మన టాలీవుడ్ హీరోల పెళ్లిళ్ల కట్నాలకు సంబంధించిన విషయాలు. మరి ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.